నమస్కారం అండి, హలో హాయ్, నేను మీ సమీ ఖమ్మం సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ అండి. ఇది టాటా నెక్సాన్ రెండు వేల పంతొమ్మిది మోడల్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండి వచ్చేసి ఐదు యాభై తొమ్మిది వేలు అక్షరాల రీడింగ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందండి. బండి చాలా సూపర్ కండిషన్ ఉందండి. బండి ధర వచ్చేసి ఐదు ఏడు లక్షల ఇరవై వేలు ఓనర్ చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. టాటా నెక్సాన్ ఎలాయ్ వీల్స్ ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. బండి చాలా సూపర్ కండిషన్ ఉందండి. బండి ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎలాయ్ వీల్స్ ఉన్నాయి, సీట్లు కూడా లోపల చాలా బాగుంది, ఏసీ కూడా బాగుంది. పర్ఫెక్ట్గా మీరు ఏదైనా సరే షోరూంలో బండి చూపించుకొని ఒకటికి రెండు సార్లు షోరూంలో చెక్ చేయించుకొని తీసుకోగలరని సమి కార్ బజార్ ద్వారా మీకు ప్రాధేయపడుతున్నాను, ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఈ బండి టాటా నెక్సాన్ గ్రే కలరు, అక్షరాల యాభై తొమ్మిది వేలు కిలోమీటర్ వరకే తిరిగింది రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. దీంట్లో ఏమాత్రం అబద్ధం ఉన్నా కూడా మీరు షోరూంలో తీసుకుపోయి చూపించుకొని కొనుక్కోగలరు. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది బండికి. ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. ఫైనల్గా ఏడు లక్షల ఇరవై వేలు అంటే ఏడు వేలు ఏడు లక్షలకి రావచ్చు, బేరం ఆడుకోవచ్చు మీరు. ఇది ఖమ్మంలో కార్ సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. ఎవరైనా వినియోగదారులు దీనికి ఇంట్రెస్ట్ ఉంటే సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ కార్ అమ్మబడును, ఖమ్మంలో ఉందండి. దయచేసి ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళు వినియోగదారులు మా నెంబర్ కింద నెంబర్ పెడుతున్నాం, ఆ నెంబర్కి అప్రోచ్ కావాలని మనసారా దీవిస్తూ ఆశిస్తూ మీరందరూ ఆశించాలని మనం మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే, జై తెలంగాణ, జై హింద్, జై భారత్, జై ఖమ్మం.